ddcnews కి స్వాగతం. Ys వలస ఏకలవ్య పాఠశాల హాస్టల్ గదుల పరిస్థితి వర్షం కురిస్తే మొత్తం అంతటా కూడా రూములు కారుతూ ఉంటుంది. ఇలా ఉంటే పిల్లలకి రోగాలు జబ్బులు రావా? నేను ఒక టీచర్ని అడిగాను. అతను మన ట్రైబల్. అతను నాతో చెప్పిన మాట, ప్రిన్సిపాల్ అసలు పట్టించుకోరు, మేము క్లీన్ చేసే వారికి చెప్తే మా మాట పట్టించుకోరు అన్నారు. టీచర్ గిరిజన పెద్దలు పీఓ దృష్టిలో పెట్టండి, హాస్టల్ రూమ్స్ పరిస్థితులు అసలు బాగోలేదు.
Ekalavya models sixth class B section hostel room Panchabhadra. ఎంత దరిద్రంగా ఉందో. తుడుస్తారా తురాడు రూము
తుడిస్తే కూడా అలాగే చేసేస్తారు. కుచ్చ కూడా కుచ్చ కూడా అక్కడ పోసేస్తారు.
మొత్తం కారిపోతుంది. ఎలాగ ఉంటున్నారు నాయన?
మేము ఇక్కడ పడుకోము, ఒక సైడ్ రూమ్
మేసర్లకు తెలుసా తెలియదు ఈ రూమ్ ఇలాగ ఉందని?
తెలుసు.
తెలిసినా పట్టించుకోరు.
ఆ?
తెలిసినా పట్టించుకోరా?
ఆ.
దరిద్రంగా ఉందిరా.
లేవా?